Hi guys, welcome to సత్య మీ తెలుగు అమ్మాయి యూట్యూబ్ ఛానల్. అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి వంకాయ చాపల పులుసు వండుతున్నాము. సో వంకాయ చాపల పులుసు అనేసరికి మనం బెండకాయతో వండుకుంటాం కదండి. సో అలాగే బెండకాయ ప్లేస్లో వంకాయ అయితే వేస్తున్నాను. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసి అందులో నూనె అయితే వేసాను. ఫస్ట్ కరివేపాకు అయితే వేస్తున్నానండి. సో చూసారు కదా, కరివేపాకు అయితే ఫ్రై అయిపోయింది. కరివేపాకు ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి అయితే వేస్తున్నాము. చూసారు కదా, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక ఆనియన్స్ అయితే వేసేస్తున్నాం. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. డైరెక్ట్గా నేను ఏం వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్లో మీ మొబైల్స్కి అయితే వచ్చేస్తాయి. సో చూసారు కదా, ఆనియన్స్ కూడా మనం వేసేసి కలిపేసుకుంటున్నాము. సో ఈ కర్రీ అయితే మా ఆయన ప్రిపేర్ చేశారండి. చాలా బాగా అయితే మా బావ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారు. సో అందుకని ఈరోజు మా ఆయన అయితే ప్రిపేర్ చేశారు. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటున్నాము. సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, అలాగే కొంచెం తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు సాల్ట్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, బాగా కలిపేసిన తర్వాత చూడండి ఎలాగుందో. చూసారు కదా, అంతా మగ్గిపోయింది. ఎప్పుడు కూడా చేపల కూర అనేసరికి ముక్కలు అయితే అలా కోసుకోవాలండి. బారుగా అయితే కోసి వేసుకోవాలి. ఎందుకంటే పులుసులో ఉడికేసరికి చిన్న ముక్కలు అయితే మనకి జ్యూస్గా అయిపోతాయి. సో వంకాయ పీస్ వచ్చేసి ఇలాగైతే బద్దల కింద అయితే కోసుకోవాలి. చూసారు కదా, ఈ వంకాయ అనేసరికి ఏంటంటే బేగా మగ్గిపోతుందండి వంకాయ. అందుకని ఆయిల్లో అయితే బాగా మగ్గ పెట్టేసుకోవాలి. చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే మగ్గిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక బాగా అయితే కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఎందుకు వేయాలంటే వాసన అనేది బాగా వస్తుందండి ఇప్పుడు వేస్తేనే. కొంతమంది పులుసు మరిగినప్పుడు వేస్తారు, సో అలా కూడా వేయొచ్చు. కాకపోతే నేను ఎప్పుడు ఇలాగే వేస్తాము. టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాము. టమాటా ముక్కలు అనేది ముందు వేస్తే వంకాయ అసలు మగ్గదండి, చాలా టైం తీసుకుంటుంది. అందుకని ఫస్ట్ వంకాయ అయితే మగ్గాక టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి.
చూసారు కదా, కొంచెం పసుపు వేసి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలండి. చూసారు కదా, మొత్తం కలిసిపోయేలాగా. వంకాయ ముక్కలు చూసారా ఎంత ఇదిగా మెత్తగా అయిపోయాయో. కొంచెం కారం, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి అయితే కారం తీసుకోండి. సో మేమైతే కారం నార్మల్గా తింటాము, అది కారం కొంచెం తక్కువ, సో అందుకనే అంత ఎక్కువైతే వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కారం అవి వేసినప్పుడు అయితే దగ్గరుండే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే అడుగు అనేది అట్టేస్తుంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసాం కదా, సో దానికోసం అనేది అడుగు అయితే అడుతుంది. ఇప్పుడు అయితే మసాలా అండి, నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. సో మసాలా ప్రిపేర్ చేసేది కూడా ఒక రోజు అయితే వీడియో తీసి పెడతాను. సో ఇంట్లోనే మసాలా అయితే ప్రిపేర్ చేసాం. ఇలా నూరిన మసాలా కానీ ఇలాంటివి అయితే చేపల కూరకి చాలా టేస్ట్ వస్తాయండి. కొంచెం వాటర్ కూడా వేసి మేమైతే బాగా కలుపుకుంటున్నాము. చూసారు కదా, చెప్పాను కదా అడుగంటేస్తుంది అనేసి. సో దానికోసమని కొంచెం వాటర్ అయితే వేసాము. ఇప్పుడైతే మనం చేపల ముక్కలు శుభ్రంగా కడిగేసుకొని సో దాకలో అయితే ఇలా పెట్టేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో మా ఆయన. సో ఇలాగైతే డెకరేషన్ చేసి పెట్టేశారు చూడండి. ఇలా మొత్తం చేప ముక్కలు అనేసి అన్నీ దాంట్లోనే అలా పెట్టేసామండి. చూస్తున్నారు కదా. సో అలాగైతే పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే వాటిని అలాగా ఉంచేసేయాలండి. వెంటనే కలిపితే ఏమవుతుందంటే కొంచెం బాయిల్ అవ్వటం మీద మనకి ముక్క అనేది విరిగిపోతుంది. ఇలా చేపల కూర పెట్టినప్పుడు ప్రతిసారి గరిటెతో అయితే కలపకూడదండి, తపాలతోటే కలపాలి. చూడండి మెల్లిగా తిరిగేస్తున్నారు. సో పులుసు వేసినప్పుడు అయితే మాత్రం మనం తపాలతో తిప్పితే తిరిగిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే గట్టిగా ఉంటాయి కాబట్టి వాటిని తిరిగేస్తున్నారు. చూసారు కదా, మొత్తం అలాగా తిరిగేసేయాలి. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాం కదా, సో ఆ పులుపు అయితే ఇప్పుడు దానిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉంచితే ఇప్పుడు పులుపు అయితే వేసేస్తే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. సో చూసారు కదా, చేపల పులుసు అయితే చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో.